హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం కొత్త స్టాక్ చూసేద్దామా? ఏమేమి తీసుకొచ్చానో ఒకసారి చూసేయండి మీరు కూడా. ఏమేమి తీసుకొచ్చాను? ఫ్యాన్సీ పట్టు చీరలు తీసుకొచ్చానండి, సెమీ కంచి పట్టు. మీ మీ మీరందరు చూస్తారని చెప్పేసేసి మీకు ఎవరికైనా నచ్చిద్దేమో అని చెప్పి తీసుకొచ్చాను. ఒకసారి చూసేయండి. ఎవరికైనా నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఇలా మంచి మంచి శారీస్ కానీ ఏమైనా రెసిపీస్ కానీ వీడియోస్ చేస్తూ ఉంటానండి. మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. తప్పకుండా చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి. శారీస్ గురించి కదా, ఎవరికైనా నీడ్ ఉంటే వాళ్ళకి ఉపయోగపడిద్ది. కనీసం చూస్తారు కదా ఏమేమి ఐటెం వస్తుంది మార్కెట్లోకి అని చెప్పేసి. ఎవరికైనా షేర్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక. కొత్తగా ఎవరైనా ఛా మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. చూసేయండి స్టాక్ ఎలా ఉందో. కాకపోతే స్టాక్ కొంచెమే పెట్టానని మాత్రం ఏమనుకోమాకండి, ఎందుకంటే తెచ్చిన వెంటనే వెంటనే స్టాక్ అయిపోయింది. అసలు విత్ ఇన్ అవర్స్లోనే అయిపోయింది స్టాకు. ఉన్న వాటిల్లో ఈ కొంచెమే మిగిలింది. అందుకని ఇది ఏదో శ్రావణ మాసానికి తెచ్చాను మరి తేలేదు అనుకుంటారు కదా మీరు, అందుకని చెప్పేసేసి వీడియో తీసి పెడుతున్నాను. ఇన్ని రోజులు కుదరలేదు వీడియో తీసి పెట్టడానికి. తీసుకొచ్చి కూడా ఫోర్ డేస్ అవుతుంది. నాకు హౌస్ క్లీనింగ్ ఉండేసరికి శ్రావణ మాసానికి కుదరలేదన్నమాట వీడియో తీయడానికి. ఇంక ఈరోజు కొంచెం ఫ్రీ అయ్యాను, కొంచెం వర్క్ తగ్గింది, అందుకని వీడియో చేసి పెడుతున్నాను. ఫైనల్గా మన ఛానల్ subscribe చేసుకోండి.